హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు స్పెషల్ ఫ్రై చేసి చూపిస్తానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, వెరైటీగా ఉంటుంది. ఇలా బెండకాయలాగే చేస్తానండి, చాలా బాగుంటుంది. ఈ ఫ్రై సాంబార్తో కానీ, పప్పు టమాటాతో కానీ, టమోటా రసంతో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, బెండకాయలన్నీ ఇలా కట్ చేసుకోవాలండి, మూటుకలు తీసుకోవాలి. ఇదిగోండి, బెండకాయలన్నీ మనం ఇలా కట్ చేసుకోవాలి, మూటుకలు తీసుకొని. చక్కగా ఈ ఫ్రై చాలా టేస్ట్గా ఉంటుందండి, అందరూ చాలా ఇష్టంగా తింటారు. చూడండి, బెండకాయలన్నీ ఇలా కట్ చేసుకోండి. ఒక 2 సైడ్స్ ఇలా పెట్టుకుంటే కటింగ్ సరిపోతుంది. బెండకాయలన్నీ అంటే అలా కటింగ్ చేసుకోండి. బెండకాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నామండి. తర్వాత ఇలా ఆయిల్ రాసుకోండి. ఈ అట్ల రేకు సాఫ్ట్గా ఉండాలండి. సాఫ్ట్గా ఉంటే మనకి అనుకున్నట్టుగా వస్తాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా వేసుకోవాలండి. నేను చాలా టేస్ట్గా ఉంటుందండి ఫ్రై. చేసుకోవడం చాలా ఈజీ. బెండకాయలు ఆరోగ్యరీత్యా చాలా మంచిది, మనందరికీ తెలిసిన విషయమే. చూడండి, ఇలా చేసుకుంటే చాలా సింపుల్ అండి ఫ్రై చేసుకోవడం. ఇదిగోండి, ఇలా చేసుకొని మూత పెట్టకూడదండి. మూత పెడితే ఆవిరి పడి జిగురు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మూత లేకుండా సిమ్లో పెట్టుకొని చక్కగా ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఒక 2 నిమిషాలకు ఒకసారి ఇలా తిరగేస్తూ ఉంటే మాడిపోకుండా చాలా బాగా వస్తుంది. ఒక 2 నిమిషాల తర్వాత మళ్ళీ కొద్దిగా కొంచెం ఆయిల్ వేసుకొని ఒకసారి తిరగేసుకోండి. తిరగేసుకుంటే మీకు మాడిపోకుండా ఉంటాయి. చాలా సింపుల్ అండి. వీటికండి వెల్లుల్లిపాయలు ఎక్కువగా ఉండాలండి. ఇది కొంచెం చెత్త కొట్టుకొని ఆ పై పొట్టు తీసేసి పక్కన పెట్టుకోండి. మీరు సపరేట్గా వేయించి బెండకాయలు వేసుకున్నా పర్వాలేదు, లేదంటే కొంచెం బాగా చెత్తకొట్టి లాస్ట్లో మనం ఒక 2 నిమిషాలు ఉందనగా స్టవ్ ఆఫ్ చేయడానికి అప్పుడు బెండకాయలతో పాటు వేసి వేయించుకున్నా పర్వాలేదండి, ఎలాగైనా పర్వాలేదు. కానీ వెల్లుల్లిపాయలు ఎక్కువగా ఉండాలి, టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇదిగోండి, వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకొని చితక్కొట్టి పెట్టుకున్నానండి. మనం సపరేట్గా ఆయిల్లో వేసి వేయించుకుందాము, చాలా బాగుంటుంది. చక్కగా వేగుతాయి. ఈ బెండకాయలు ఇంకా వేగుతున్నాయండి, ఇంకా వేగలేదు. వెల్లుల్లిపాయలు వేగిపోయండి. కారము, మసాలా పొడి, సరిపడినంత ఉప్పు వేసుకొని ఇలా కలుపుకోవాలండి. ఎందుకంటే డైరెక్ట్గా వేస్తే మనకి ఒక్క దగ్గరే పడిపోతుంది ఉప్పు, కారము, మసాలా పొడి. అందుకని ఇలా కలిపేసుకొని బెండకాయలు వేగిన తర్వాత పైన చల్లుకోవాలండి. మీకు బెండకాయ వేగినట్టు ఎలా తెలుస్తుందంటే కాయ మెత్తబడుతుందండి. కాయ మెత్తబడితే ఫ్రై అయిపోయినట్టే. ఈ ఫ్రై వేడి వేడి అన్నంతో తింటే అండి కలుపుకొని చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చూడండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, వేయించిన వెల్లుల్లిపాయలు వేసాను. తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఉప్పు, కారం, మసాలా పొడి ఇలా చల్లుకొని ఒకసారి ఇలా తిరిగేసేయండి, చాలా బాగుంటుంది. మీకు చక్కగా బెండకాయ ఇష్టపడని వాళ్ళకి కూడా తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుందండి ఇది. చూడండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. బెండకాయలు వేగిపోయండి చక్కగా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.